నమస్తే అండి, నేను rajak. తెలంగాణలో చేస్తున్నటువంటి చిల్లర రాజకీయం చూస్తుంటే ఆంధ్ర వాళ్ళే బెటరు, ఆంధ్ర రాజకీయ నాయకులే బెటర్ అనిపిస్తుంది. అక్కడ ఆంధ్రాలో మహా అయితే కులాల వారీగా కొట్టుకొని చేస్తారేమో కానీ అంతకుమించి బియాండ్ వెళ్ళి మతాల వారీగా కూడా కొట్టుకొని చావరు. కానీ తెలంగాణలో రాజకీయం ఎలా చేసుకోవచ్చు అంటే, కీరవాణి గారట తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి ఒక రాష్ట్ర గీతాన్ని కంపోజ్ చేస్తున్నారట. అది రాసింది కూడా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి ఒక కళాకారుడే. అయితే ఆయన కీరవాణి గారి దగ్గరికి వెళ్ళి దీన్ని కంపోజ్ చేయమని చెప్పేసి అడగ్గా అందులో భాగంగా ఆయన కంపోజ్ చేయడం జరుగుతుంది. రేవంత్ రెడ్డి గారు కూడా ఆయన దగ్గరికి వెళ్ళి దానికి సంబంధించి సూచనలు కూడా ఇచ్చారు. అయితే ఇక్కడే ఇంకా రాజకీయం మొదలెట్టారు. బీఆర్ఎస్ పార్టీకి రాజకీయాలు చేయడానికి ఏం దొరకలేదు. దీంతో మరోసారి ఆంధ్ర తెలంగాణ ఒక ఎమోషన్ని రెచ్చగొట్టే ప్రయత్నం స్పష్టంగా అయితే జరుగుతుంది. మనందరికీ తెలిసిందే, ఎలక్షన్ రోజున కూడా ఇలాంటి చిల్లర పంచాయతీనే నది మన సాగర్కి సంబంధించినటువంటి జలాల విషయంలో అప్పటికప్పుడు రాత్రికి రాత్రి గొడవలు పెట్టుకున్నటువంటి పరిస్థితి, పోలీసులు రావడం, సీసీ కెమెరాలు పగలగొట్టడం, యుద్ధం చేసుకోవడం చేసినటువంటి పరిస్థితి. ఇప్పుడు ఏంటయ్యా అంటే కథ, ఒక సాంగ్ మీద రాజకీయం. ఎంత దుర్మార్గం అది, ఎంత దారుణం అది. ఇదే రాజకీయాలకు ఉపయోగించుకునేది. కీరవాణి గారిని ఇంత దారుణంగా టార్గెట్ చేస్తారా? కీరవాణి గారు గత 30 సంవత్సరాలుగా ఉంటుంది ఎక్కడ, గత 15 సంవత్సరాలుగా ఆయన స్టూడియో ఉంటుంది ఎక్కడ, గత 10-15 సంవత్సరాలుగా ఆయన ఓటు వేస్తుంది ఎక్కడ? బయటికి తీయండి లెక్కలు చూద్దాం. ఆంధ్రాలో వచ్చి ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి ముఖ్యమంత్రిని డిసైడ్ చేయడం కోసం రాజమౌళి ఫ్యామిలీ కానీ లేకపోతే కీరవాణి గారి ఫ్యామిలీ కానీ ఎప్పుడైనా ఆంధ్రాకి వచ్చి ఓట్లు వేస్తున్నారంటే వేయట్లేదు కదా, తెలంగాణలోనే వేస్తున్నారు కదా. మీ లెక్క ప్రకారం చూసుకుంటే ఇంకా జాతీయ గీతాన్ని భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు పాడుకుంటాడు కాబట్టి జనగణమన ఒక గీతాన్ని దాన్ని రాసింది బంగ్లాదేశ్కి సంబంధించినటువంటి ఆయన కాబట్టి ఆయన సాంగ్ మనం పాడొద్దు, మన భారతదేశంలో ఉన్నటువంటి ఎవరైతే గీతకారులు ఉంటారో వాళ్ళు మాత్రమే రాస్తే మాత్రమే మనం పాడాలని చెప్పేసి ఇంకా దేశ ప్రజలంతా కూడా ఉద్యమాలు చేయాలేమో. ఈ రోజున Telangana opposition party BRS party చేస్తున్నటువంటి రాజకీయం చూస్తే అలాగే అనిపిస్తుంది. గత కొన్ని సంవత్సరాలుగా సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వ్యక్తులంతా తెలంగాణ ప్రభుత్వానికి కదా ట్యాక్సులు కడుతుంది, ఆంధ్ర రాష్ట్రానికి ఎక్కడ కడుతున్నారు? ఇంకొక వింతైన విషయం ఏంటంటే వీళ్ళు సినిమాలు చేసినా లేకపోతే మ్యూజిక్ కంపోజ్ చేసినా కలెక్షన్స్ పరంగా చూసుకుంటే తెలంగాణతో కంపేర్ చేస్తే ఆంధ్ర నుంచి ఎక్కువ వస్తాయి. కానీ మళ్ళీ వీళ్ళు ఆంధ్ర ప్రజల సెంటిమెంట్ అనో తెలంగాణ ప్రజల సెంటిమెంట్ అనో ఒక చిచ్చు రాజేసే ప్రయత్నం అయితే చేస్తారు. మరి ఇంత దుర్మార్గమా? నిన్న మొన్నటి వరకు బాగానే ఉన్నారు కదా, కేవలం రాజకీయం చేయడం కోసం ఎక్కడి దాకైనా దిగజారుతారా?
ఎవరు తెలంగాణకు సంబంధించినటువంటి మ్యూజిక్ అసోసియేషన్ అంటండ, తెలంగాణలో మ్యూజిక్ కంపోజ్ చేసేవాళ్ళు ఎవరూ లేరా, మేము కంపోజ్ చేసేవాళ్ళు, మీరు వెళ్ళి అడుక్కోవచ్చు కదా. కీరవాణి గారు వచ్చేసి ఏం అడుక్కోలేదు కదా, నేను కంపోజ్ చేస్తా ఈ సాంగ్కి సంబంధించి నాకే ఇవ్వండి, ఈ పాటకి సంబంధించి ఎక్కడ అడగలేదు కదా. ఆ గీత రచయిత ఎవరైతే ఉన్నారో అందెశ్రీ గారు, ఆయన వెళ్ళినట్టున్నారు. అప్పుడు ప్రశ్నించాల్సింది ఆయన్ని, ఆ గీత ఆ పాట రచించినటువంటి రచయితని అడగాలి. అంతేగాని ఈ రోజున అందరూ వచ్చి కీరవాణి గారిని తిట్టడం, అడ్డగోలుగా కామెంట్ చేయడం, నోటుకొచ్చినట్టు బూతులు మాట్లాడడం, ఏంటో సోషల్ మీడియాలో పెట్టరేగిపోయి పెట్టరేగిపోయి పెడుతున్నటువంటి కామెంట్లు చూస్తుంటే ఏ విధంగా చూడాలి? మళ్ళీ మనమంతా ఒక్కటే, మన తెలుగు వాళ్ళంతా ఒక్కటే, మన దేశ ప్రజలంతా ఒక్కటే, మనంతా ఒకటే దేశం అని మళ్ళీ నీతి కబుర్లు ఎవరికి చెప్పాలనుకుంటున్నారు? ఒక ఐఏఎస్, ఒక ఐఆర్ఎస్ లెవెల్, ఆ లెవెల్ ఐపీఎస్ లెవెల్ ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఈ రోజున ప్రాంతీయ విభేదాలు చేస్తూ, నిన్నగాక మొన్నటి వరకు బీఎస్పీ పార్టీలో ఉన్నటువంటి ఒక ఆయన, ఒక పెద్ద మనిషి, ఆయన బహుశా ఐఏఎస్గా చేసినట్టున్నారు. ఆయన ఈ రోజున ఆ పార్టీని బీఎస్పీ పార్టీకి అధ్యక్షుడి ఉండి వదిలేసిన తర్వాత ఈ రోజున నిన్న మొన్నటి వరకు తిట్టినటువంటి టీఆర్ఎస్ పార్టీలో చేరి మాట్లాడుతున్న మాటలు చూస్తుంటే నిజంగా ఆశ్చర్యానికి గురి చేస్తుంది. వీళ్ళేనా? వీళ్ళు నిజంగా చదువుకున్న వ్యక్తులే కదా, ఐఏఎస్ ర్యాంక్లో పనిచేసినటువంటి వ్యక్తులు కదా, వీళ్ళ ప్రాంతాల మధ్య విద్వేషాలు రెచ్చగొడుతుంది. సరే, ఇంత మాట దాకా వచ్చారు, మరి హైదరాబాద్ డెవలప్మెంట్లో ఆంధ్ర వాళ్ళ పాత్ర ఏంటి? అవమానాలు చేశారు, అవమానాలు చేశారు, అవమానాలు చేశారని చెప్పేసి ఈరోజు చెప్తున్నారు కదా. మరి ఆంధ్ర వాళ్ళ పాత్ర లేకపోతే హైదరాబాద్ ఎక్కడి నుంచి వచ్చింది? ఎలా పుట్టింది? ఎవరు కట్టారు ట్యాక్స్లు? మరి దీనికి సంబంధించి మాట్లాడమంటే మాట్లాడరు. ఓవరాల్ ఎంటైర్ తెలంగాణను చూసుకుంటే రెవెన్యూ ఎక్కడి నుంచి జనరేట్ అవుతుంది? తెలంగాణ రాష్ట్రం ఈరోజు అభివృద్ధి పదంలో ముందుకెళ్తుందంటే దానికి కారకులు ఎవరు? ఏ పాలకులు? అదే ఆంధ్ర పాలకులే కదా, ముఖ్యమంత్రులుగా చేసినటువంటి ఆంధ్ర పాలకులే కదా. ఒక వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కావచ్చు, ఒక chandrababu నాయుడు గారు కావచ్చు, అంతకుముందు ఉన్నటువంటి చాలామంది నాయకులు గత ఎన్నో ఏళ్ళుగా పెట్టుబడులన్నీ ఇక్కడ తీసుకొచ్చి పెడితే డెవలప్ అయిందే హైదరాబాద్. ఈ రోజున ఆ ఫలాలన్నీ అనుభవిస్తుంది మాత్రం తెలంగాణ ప్రజలు. ఎవరు కాదన్నారు? 10 సంవత్సరాల పాటు ఉమ్మడి రాజధానికి ఉన్నప్పటికీ కూడా ఏ ఒక్క ఆంధ్ర నాయకుడు ఇక్కడ ఉండాలని చెప్పేసి కోరుకోవాలా. ఈరోజు అమరావతి పోయో వైజాగ్ పోయో అక్కడ నిర్మించుకోవడం జరుగుతుంది, అక్కడ కొట్లాడుకోవడం జరుగుతుంది. ఆంధ్ర ప్రజలు, ఆంధ్ర రాజకీయ నాయకులు అక్కడ కొట్లాడుకోవడం జరుగుతుంది. ఏనాడు కూడా తెలంగాణ వచ్చి ఏ చేయలేదేడా. చివరాఖరికి ఉమ్మడి రాజధానికి ఉన్నప్పటికీ కూడా నిన్నగాక మొన్న chandrababu నాయుడిని జైల్లో వేస్తే ఇక్కడ ఆంధ్ర సెటిలర్స్గా ఉన్నటువంటి కొంతమంది యువకులు రోడ్లపైకి వచ్చి గట్టిగా మాట్లాడితే టీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ అనుకుంటా బహుశా మన కేసీఆర్ కొడుకు కేటీఆర్ ఏం మాట్లాడాడు? మీకు అంతగా ఉంటే వెళ్ళి ఆంధ్రాలో స్ట్రైకులు చేసుకోమని చెప్పాడు. ఉమ్మడి రాజధానికి ఉన్నప్పటికీ కూడా.
ఈ రోజున వీళ్ళు రాజకీయాలు చేస్తున్నటువంటి పరిస్థితి ఒక చిన్న పాట మీద. ఎస్, ఒక రాష్ట్ర గీతమే మీరు కంపోజ్ చేసుకోండి. ఎవరు వెళ్ళమన్నారు కీరవాణి గారి దగ్గరికి? దాని మీద రాజకీయం ఎవరు చేయమన్నారు? ఈ రోజున బీఆర్ఎస్ పార్టీ మనుగడ ప్రశ్నార్థకంగా మారింది. చివరాఖరికి చిలక జోస్యాలు చెప్పుకునేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఆంధ్ర రాష్ట్రంలో ఎవరు గెలుస్తారు, ఎవరు గెలవరు, ఏంటి పరిస్థితి అనే దానిపైన వీళ్ళు రాజకీయం చేయడానికి ఏదీ లేక ఏదో కీరవాణి మ్యూజిక్ కంపోజ్ చేశారట. మరి ఇదే మ్యూజిక్ కంపోజ్ చేసినటువంటి RRR సినిమాకి గాను ఆస్కార్ వస్తే మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రధాన పార్టీలన్నీ కూడా వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎందుకు అభినందనలు తెలియజేశారో దానికి సంబంధించి కూడా లాజిక్స్ మాట్లాడాలి కదా. ఇంకో వింతైన విషయం ఏంటంటే సినిమా ఇండస్ట్రీకి సంబంధించి మెజారిటీ షూటింగ్స్ అన్నీ కూడా హైదరాబాద్, తెలంగాణలో జరుగుతున్నాయి, రామోజీ ఫిలిం సిటీలో జరుగుతున్నాయి, అన్నపూర్ణ స్టూడియోస్లోనే జరుగుతున్నాయి. మరి దీనికి సంబంధించి వచ్చే ట్యాక్స్ అన్నీ ఏ గవర్నమెంట్కి వెళ్తుంది? తెలంగాణ ఆంధ్ర గవర్నమెంట్కి ఏమైనా వస్తున్నాయా? లేదు కదా. దీనికి సంబంధించి ప్రశ్నిస్తే మాత్రం కడుపు మంట. వీళ్ళంతా కూడా సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వ్యక్తులంతా కూడా, ఇప్పుడు చిరంజీవి గారు కావచ్చు, అదేవిధంగా మెగా ఫ్యామిలీకి సంబంధించినటువంటి వ్యక్తులంతా కూడా కావచ్చు, నాగార్జున గారి ఫ్యామిలీకి సంబంధించినటువంటి వ్యక్తులంతా కూడా కావచ్చు, అదేవిధంగా ఘట్టమనేని మహేష్ బాబు గారి కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తులు కావచ్చు, మిగిలిన చాలామంది సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి పెద్దలంతా కూడా వాళ్ళ బేస్ అంతా కూడా తెలంగాణలో నిర్మించుకుంటే, హైదరాబాద్లో నిర్మించుకుంటే ఈ రోజున వాళ్ళంతా ట్యాక్స్లు కడుతుంది ఇక్కడ, వాళ్ళంతా ఓట్లేస్తుంది ఇక్కడ. మరి అలాంటప్పుడు వాళ్ళని కూడా తెలంగాణ పౌరులుగా మీరు యాక్సెప్ట్ చేయట్లేదంటే ఈ రాష్ట్ర రాజకీయాలు ఆంధ్ర కంటే ఏ స్థాయిలో దౌర్భాగ్యంగా ఉంటాయో స్పష్టంగా చెప్పాల్సిన పని. ఇంకా క్లియర్గా నేను ఎక్స్ప్రెస్ చేయాల్సిన పని లేదు, ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరమే లేదు. ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి ఇక్కడే ఓట్లేస్తున్నారు వాళ్ళంతా కూడా. అయినప్పటికీ కూడా వాళ్ళంతా అక్కడ పుట్టారంట. మరి ఇదే ఇంత దాకా వచ్చింది కాబట్టి ఇంకా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళి మాట్లాడితే అసలు కేసీఆర్ గారు ఎక్కడ పుట్టారు, ఆయన బేస్ ఏంటి, ఆయన జన్మస్థలం ఏంటి, ఆయన ఏ రాష్ట్రంలో జన్మించారు, వీటికి సంబంధించి లెక్కలు తీయండి, క్లియర్గా వస్తాయి. సో ఏదో కోడిగుడ్డు మీద ఈకలు బీకాల రాజకీయం చేయాలంటే ప్రతిసారి ఆంధ్ర వాళ్ళని కెలకడం కాదు. ఎలక్షన్స్ వచ్చినాయంటే చాలు ఆంధ్ర రాజకీయాలు, అదేవిధంగా ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి రోడ్లు, అదేవిధంగా ఆంధ్ర నదీ జలాలకు సంబంధించి ఓగుతూ ఉంటారు ఈ టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ నాయకులు. ఎలక్షన్ వచ్చిందంటే చాలు ఆంధ్ర ప్రజలు ఏదో ఒక విధంగా వాగుతూ ఉండాలా, వాళ్ళని కామెంట్ చేస్తూ ఉండాలా, దాని మీద చలి కాసుకోవాలా, ఇక్కడ తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల సెంటిమెంట్ని రగుల్చుకోవాలా. ఇదెక్కడ దౌర్భాగ్యపు రాజకీయం? దీనికంటే ఆంధ్రాలో జరుగుతున్నటువంటి కుల రాజకీయమో మత రాజకీయాలు జరగవు, వర్గ రాజకీయాలు అదే లక్ష రెట్లు బెటరు. ఇక్కడైతే కనుక కొట్టుకొని చచ్చేది చిన్న పాట మీద ఇంత రాజకీయం చేసేటటువంటి వీళ్ళు ఇక్కడ మత రాజకీయాలు ఏ స్థాయిలో జరుగుతాయి అర్థం చేసుకోవచ్చు.
అల్టిమేట్గా చెప్పేది ఏంటంటే, ఇంతకాలం తెలంగాణ ఎందుకు వెనకబాటుతనానికి గురైంది? ఈ 10 ఏళ్లలో తెలంగాణ విడిపోయిన తర్వాత ఏమాత్రం అభివృద్ధి జరిగింది? ఒక్క హైదరాబాదు దాని చుట్టుపక్కల ఉన్నటువంటి 4 జిల్లాలు తప్పించి గ్రౌండ్ లెవెల్కి వెళ్తే ఎందుకు జరగలేదు? అందుకు కదా టీఆర్ఎస్ పార్టీని ఇంటికి పంపించింది. 10 సంవత్సరాలు పాలించినప్పటికీ కూడా ఫలాలు అందలేదు కదా అనేది కదా పంపించేశారు. దానికి సంబంధించి మాట మాట్లాడితే మళ్ళీ గొక్క పెట్టుకొని ఏడ్చేటటువంటి పరిస్థితి. ఇది తెలంగాణ రాష్ట్ర రాజకీయానికి సంబంధించినటువంటి అసలు రంగు.